పంచభూతాల పాఠాలు. కాశీపట్టణంలోని సద్గురు ఆశ్రమం శిష్యులు ప్రపంచాన్ని అర్థం చేసుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. గురుకులం నుంచి బయటికి అడుగుపెట్టిన యువకుడు విక్రమ్ అన్నీ ఉన్నా ఏదో తెలియని అసంతృప్తితో, ఒత్తిడితో సతమతమవుతున్నాడు. అతనికి వ్యాపారంలో నష్టం వచ్చింది. వ్యక్తిగత సంబంధాలలో వైఫల్యమెదురైంది. తన జీవితం ఎటువైపు వెళ్తోందో అర్థంకాక తిరిగి ఆశ్రమానికి వచ్చి గురువుగారిని దర్శించుకున్నాడు.
గురువుగారు జ్ఞానానందస్వామి విక్రమ్ను చూసి చిరునవ్వు నవ్వారు. ఏంటయ్యా విక్రమ్, ప్రపంచాన్ని జయించాలనుకున్నావు కదా, ఇంత త్వరలా వెనక్కి వచ్చావు? నీ కళ్లల్లో ఓటమి కనిపిస్తోంది. కాని నేర్చుకోవాలనే ఆశ ఇంకా మిణుకుమిణుకుమంటోంది అన్నారు.
విక్రమ్ మోకరిల్లి, గురువుగారు, నేను ప్రయత్నించనిది లేదు. ధైర్యంగా ఉన్నాను, కష్టపడ్డాను. కాని ఫలితం శూన్యం. విజయం దక్కడం లేదు. ఈ లోకంలో ఎలా జీవించాలో నాకు తెలియడం లేదు. దయచేసి మార్గం చూపండి అని వేడుకున్నాడు. జ్ఞానానందస్వామి నెమ్మదిగా కళ్ళు మూసుకుని, విక్రమ్, జీవితంలో విజయం సాధించడానికి నువ్వు ప్రత్యేకంగా ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ ఉన్న పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం గొప్ప గురువులు. వాటినుంచి నువ్వు పాఠాలు నేర్చుకో. ఆ తరువాత నిన్ను నువ్వు కనుగొంటావు.
ఒకటి. భూమి, సహనం, ధైర్యం. గురువుగారు మొదట భూమి, పృథ్వీ గురించి వివరించడం మొదలుపెట్టారు. చూడు విక్రమ్, ఈ భూమిని ఎంతమంది దీనిపై అడుగుపెట్టినా, ఎన్ని భవనాలు నిర్మించినా, ఎంత విధ్వంసం చేసినా అది నిశ్చలంగా ఉంటుంది. నిరంతరం తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అదే సహనం. ఎంతటి భారీ భారాన్ని మోసేందుకైనా వెనుకాడదు. అదే ధైర్యం. నీ జీవితంలో ఇబ్బందులు, నష్టాలు వచ్చినప్పుడు భూమిలా ఉండు. వాటిని మొండిగా ఎదుర్కొను. నీ లక్ష్యంపై నమ్మకాన్ని, స్థిరత్వాన్ని కోల్పోకు. ఎంతటి ఒత్తిడి వచ్చినా నీ పునాదిని కదిలించకు. అప్పుడే నీ కష్టానికి మంచి ఫలము దక్కుతుంది. విక్రమ్ దీర్ఘంగా ఆలోచించాడు. అవును, చిన్న నష్టానికే నేను ఆందోళన చెందాను. వ్యాపారాన్ని మూసేశాను. భూమిలా స్థిరంగా ఉండలేకపోయాను.
రెండు. నీరు, పవిత్రత, శుద్ధి. తరువాత గురువుగారు దగ్గరలో పారుతున్న నదిని చూపించి, ఇదిగో నీరు, జలం, అది ప్రవహిస్తూనే ఉంటుంది. దానిలోకి ఏ మురికి వచ్చినా దాన్ని కడిగేస్తుంది.
ఆ మురికిని తనలో నిలుపుకోదు, ముందుకు ప్రవహిస్తుంది. నీ మనసు కూడా అంతే ఉండాలి. ఇతరుల నుంచి, సమాజం నుంచి వచ్చే నెగిటివిటీ, చెడుమాటలు, అసూయ అనే మురికి నిన్ను తాకకుండా చూసుకో. నీవు నీ మంచి మనస్సుతో, దయతో ఆ నెగిటివిటీని దూరం చెయ్యాలి. నీరు ఎలా నిరంతరం ప్రవహిస్తుందో నువ్వు కూడా నీ లక్ష్యం వైపు నిరంతరం కదలిపోవాలి. ఎక్కడ అడ్డంకి వచ్చినా దాని చుట్టూ మార్గం వెతుక్కుంటుంది, కాని ప్రవాహాన్ని ఆపదు. విక్రమ్ తల ఊపాడు. అర్థమైంది గురూగారు, నా మనసులో పాత పగలు, అపార్థాలు పేరుకుపోయాయి. వాటిని కడిగివెయ్యాలి.
మూడు. అగ్ని, ఆత్మవిశ్వాసం, శక్తి. ఆ తర్వాత గురువుగారు హోమగుండంలో మండుతున్న నిప్పుని చూపించారు. ఇది అగ్ని లేదా తేజస్సు. చూడు, అది ఎప్పుడూ పైకే వెలుగుతుంది. నిప్పులా నీ ఆత్మవిశ్వాసం కూడా ప్రకాశవంతంగా వెలగాలి. ఎప్పుడూ పైకే ఎదగాలనే తపన ఉండాలి. అగ్నిచుట్టూ ఉండే చీకటిని నాశనం చేస్తుంది. నీలో ఉన్న భయాన్ని, అనుమానాన్ని, అజ్ఞానాన్ని దహించివేసే శక్తి నీలో నిప్పులా ఉండాలి. ఎప్పుడూ నిరాశలో కూరుకుపోవద్దు. నీ శక్తి, నీ సంకల్పం అనే నిప్పు ఎప్పుడూ ఆరిపోకుండా చూసుకో. అప్పుడే అందరూ నీ చుట్టూ చేరుతారు. నీ వెలుగులో మార్గం వెతుక్కుంటారు. విక్రమ్ తన చేతులు జోడించాడు. నాలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది, నిప్పును ఆర్పేసింది. దాన్ని మళ్లీ ప్రజ్వలింపజేయాలి.
నాలుగు. వాయువు, స్వేచ్ఛ, అటాచ్మెంట్ లేకపోవడం. తరువాత గురువుగారు లోతైన శ్వాస తీసుకుని వదిలారు. ఇదిగో గాలి, వాయువు. గాలికి ఒక నిర్దిష్టమైన రూపం లేదు. ఏ అడ్డంకినీ పట్టించుకోదు. అది ఎక్కడ్నించైనా ప్రవహిస్తుంది. దేనికీ అతుక్కోదు. ఎక్కడికైనా వెళ్ళగలదు. అదే దాని స్వేచ్ఛ. నువ్వు కూడా ఈ గాలిలా ఉండాలి. జీవితంలో ఒక వైఫల్యం, ఒక విజయం, ఒక వ్యక్తి, దేనికీ అతుక్కుపోకు. నీ నిర్ణయాలు, నీ లక్ష్యాలు, నీ స్వేచ్ఛను హరించకుండా చూసుకో. ఎక్కడ ఎక్కువ అటాచ్మెంటుంటే అక్కడ ఎక్కువ బాధ ఉంటుంది. పనిచేస్తూ పోవాలి, కాని ఫలితాన్ని మనసులో పెట్టుకుని బందీగా ఉండకూడదు. గాలిలా స్వేచ్ఛగా, చైతన్యంగా ఉండు. విక్రమ్ కళ్లల్లో మెరుపు వచ్చింది. నేను నా పాత వైఫల్యాలకు, వ్యక్తుల అనుబంధాలకు బాగా అతుక్కుపోయాను. అందుకే ముందుకు కదలలేకపోయాను.
ఐదు. ఆకాశం, రిలాక్సేషన్, అనంతత్వం. చివరిగా గురువుగారు తలపైకెత్తి అనంతమైన ఆకాశాన్ని, ఆకాశం చూపించారు. విశాలమైన ఆకాశాన్ని చూడు, అది ప్రతిదానికి చోటు ఇస్తుంది. సూర్యునికి, చంద్రునికి, నక్షత్రాలకు, మేఘాలకు. కాని దేనికి కనెక్ట్ అవ్వదు. దేనితోనూ బందీ కాదు. ఎప్పుడూ రిలాక్స్డ్గా, ఖాళీగా ఉంటుంది. నీ మనసు కూడా ఆకాశంలా ఉండాలి. పని ఒత్తిడి, భావోద్వేగాలు, అపార్థాలు అన్నీ నీ మనసు అనే ఆకాశంలోనే జరుగుతాయి. కాని నువ్వు ఆకాశంలా కేవలం ఒక సాక్షిగా ఉండు. వాటికి కనెక్ట్ అవ్వకుండా వాటిని నీ మనసు నుంచి వెళ్ళిపోనివ్వు. నీలో అనంతమైన శక్తి, అవకాశం ఉన్నాయి. ఆకాశంలా విశాలమైన ఆలోచనలు చేయి. చిల్లర విషయాలకు నీ మనసును కుదించుకోకు. రిలాక్స్డ్గా ఉంటేనే నీ శక్తి ప్రవహిస్తుంది.
విక్రమ్ మోకరిల్లి గురువుగారి పాదాలకు నమస్కరించాడు. అతని ముఖంలో ఇప్పుడు ఓటమి లేదు, కేవలం జ్ఞానదీప్తి ఉంది. గురువుగారు, నేను నా జీవితంలోని ఐదు లోపాలను సరిదిద్దుకునే మార్గాన్ని కనుగొన్నాను. ఇకపై నేను భూమిలా స్థిరంగా ఉంటాను, నీరులా స్వచ్ఛంగా ప్రవహిస్తాను, అగ్నిలా శక్తిమంతంగా వెలుగుతాను, గాలిలా స్వేచ్ఛగా జీవిస్తాను, ఆకాశంలా విశాలంగా రిలాక్స్డ్గా ఉంటాను.
విక్రమ్ నమస్కరించి ఆశ్రమం నుంచి బయలుదేరాడు. ఈసారి అతని వెనుక ఓటమి అనే బరువు లేదు. కేవలం పంచభూతాల పాఠాలు అనే తేలికైన, శక్తివంతమైన జ్ఞానం ఉంది. అతను తెలుసుకున్నాడు, విజయమనేది ఒక గమ్యం కాదు. అది ఈ పంచభూతాల లక్షణాలను జీవితంలో నిరంతరం అన్వయించుకునే ఒక ప్రయాణం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.